అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. పొద్దునైతే మిర్చి ధరలు అయితే చూసాం. ఇప్పుడు కొన్ని మిర్చి రకాలైతే చూద్దామండి. అటు ఏసీ కానీ 2-3 రకాలు, నాన్ ఏసీ. ఆ రకాలు లాస్ట్ కోతలు కాబట్టి ఇంకా ఏ విధంగా వస్తున్నాయి, ఎలా ఉంటున్నాయి, ఏ విధంగా ధరలు జరుగుతున్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది క్వాలిటీలు ఎలాగున్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలియజేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. రైతులకు కూడా కొన్ని రకాలు కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో వీడియో తీయటం జరిగింది. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైద్ది క్వాలిటీలు, ధరలు. మీరు చూస్తుంది నాన్ ఏసీ తేజ అండి. మీడియం బెస్ట్ 10,000 జరిగిందండి. నాన్ ఏసీ, ఏసీ, నాన్ ఏసీ అండి. తేజ మీడియం బెస్ట్ మిర్చి 10,000 రూపాయలు అయితే ఈరోజు గుంటూరు బయట ఏసీల కాడ కానీ కొన్ని గూడేళ్లలో జరుగుతున్నాయి. అక్కడికి వెళ్ళి వీడియోలు తీయటం జరిగింది రైతులకి, వ్యాపారస్తులకు కానీ తెలియజేయడం కోసం. ఏసీ మిర్చి అండి, సూపర్ 10. ఏసీలో పెట్టిన మిర్చి సూపర్ 10. క్వాలిటీ చూస్తే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 12,000 రూపాయలు అయితే ఈరోజు వ్యాపారస్తులు అడగటం జరిగింది. ఏసీలో పెట్టిన మిర్చి, స్టాక్ పెట్టిన మిర్చి సూపర్ 10 అండి, బెస్ట్ క్వాలిటీ. ఈరోజు ప్రైస్ చూసుకుంటే, ధర చూసుకుంటే 12,000 రూపాయలు జరిగింది. ఇప్పుడు చూస్తుంది నాన్ ఏసీ అండి, తేజ. పొదిలి వైపు రైతు మీకు చూడొచ్చు వీడియోలో, వైట్ షర్ట్ అతను. నాన్ ఏసీ బెస్ట్ క్వాలిటీ అండి. కందుకూరు వైపు మీకు వీడియోలో ఉదయం పూట కూడా చెప్తున్నాను, పొదిలి కందుకూరు వైపు కొంచెం క్వాలిటీలు బాగుంటాయని. బెస్ట్ క్వాలిటీ అండి. 11,000 రూపాయలు జరిగింది.
Non AC Teja best quality, మన కర్నూలు పొదిలి వైపు కొద్ది క్వాలిటీలు బాగుండాయి. ఏసీలో పెట్టిన మిర్చి అండి 2043 మీడియం బెస్ట్ అండి. అంటే ముదురు కలర్ రావాలా, గోధుమ కలర్ బాగా ముదురు కలర్ వస్తే సైజు లావు ఉండి ముదురు కలర్ వచ్చి లావు టైప్ వస్తే బాగా ఉంటుంది 2043. ఈ 2043లో కూడా కొంత క్రాసింగ్ రావటం జరుగుతుంది. మీడియం బెస్ట్ మిర్చి అండి ఇది. 10,500 రూపాయలు ఇవాళ వ్యాపారస్తులు అయితే అడగటం జరిగిందండి. 10,000 నుంచి 10,500, 10,000 కొంతమంది అడిగితే 10,500 కొంతమంది అడిగారు. 2043 మీడియం బెస్ట్ మిర్చి. నాన్ ఏసీ సింజెంటా బ్యాడ్గి అండి. నాన్ ఏసీ అండి సింజెంటా బ్యాడ్గి 5531 లో మీడియం అండి. చూడండి సైజు బాగా తక్కువ తలపర ఉంది. ఆ తలపర ఉండటం వల్ల లో మీడియం మీకు క్లోజ్లో తీయటం జరిగింది. చూడండి క్లియర్గా అర్థమైపోద్ది. తలపర సైజు తక్కువ. 6,000 రూపాయలండి ఈరోజు నాన్ ఏసీ లో మీడియం మిర్చి ప్రైస్. మీరు చూస్తుంది నాన్ ఏసీ 341 అండి. నాన్ ఏసీ 341. ఇవి కూడా అటు కందుకూరు వైపుయే. కందుకూరు వైపు ఏంటంటే కొద్ది క్వాలిటీలు సెకండ్ కోత దిగుతున్నాయి. కొన్ని లాస్ట్ కోతలు ఉన్నాయి, కొన్ని సెకండ్ కోతలు ఉన్నాయి. కాకపోతే కొద్దిగా యూనిఫామ్ అంటే సైజులో తేడా, ఒకే రకంగా లేకుండా కొంచెం దోరకాయ తలపర కొంచెం అక్కడక్కడ సైజులు ఉన్నాయి, కొంచెం రంగు కనపడటం వల్ల అట్టుంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 9,500, 9,500 వరకు అయితే వ్యాపారస్తులు అడగటం జరిగిందండి. మీరు చూస్తుంది non AC number 5 medium best. Non AC number 5 medium best 9,000 రూపాయలు అయితే జరిగింది, నమ్మకం జరిగింది. Non AC number 5 medium best మిర్చి 9,000 జరిగింది. Non AC number 5 medium best మిర్చి అండి, 9,000 జరిగింది ఈరోజు. మీరు చూస్తుంది ఏసీ మిర్చేనండి. కర్నూలు వైపు నుంచి వచ్చినాయి. కర్నూలు వైపు నుంచి వచ్చిన ఏసీ మిర్చి 334 మీరు చూస్తుంది. లేస్ అండి, అంటే తలపర కనపడుతుంటుంది, పేడు మందం తోలు మందంగా ఉండదు, లైట్గా తలపర దోరకాయ ఈ కనపడుతుంటుంది. అందుకని చెప్పేసి ఈరోజు ఈ మీడియం బెస్ట్ 9,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. 9,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. ఏసీ మిర్చి 334 బయట ఏసీల నుంచి వచ్చినాయి. మీడియం బెస్ట్ మిర్చి ధర చూసుకుంటే 9,000 అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఏసీలో మిర్చి 334 తాలు, క్వాలిటీ ఉన్న తాలు 4,500 జరిగినాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న తాలు 4,500 మించి పైన ఎవరు కూడా అడగలేదు. నేను వీడియో తీస్తున్నప్పుడే అమ్మకాలు అయితే జరిగినాయి. ఏసీలో ఈ 334 క్వాలిటీ ఉన్న తాలు, కొద్దిగా రంగులు ఉన్నాయి. క్వాలిటీ అంటే తాలు రంగులు ఉన్నాయి. ఇవ్వండి. రేపు మార్కెట్ ధరలతో మళ్ళీ కలుద్దాం.